ఓం నమో వెంకటేశాయ. ఈ వెంకన్న బాబు ఏడేడు వారాల వెంకన్న బాబు దర్శించుకున్న వాళ్ళందరికీ ఎటువంటి కోరికలైనా తీరుతాయి. మాకు ఇంతకుముందు గతంలో చేసుకున్నప్పుడు మా కోరికలు తీరాయి, మళ్ళీ కోరుకొని మళ్ళీ రావడం జరిగింది. పిల్లల విద్య విద్య విషయంలో అయితే కానీ, ఇంట్లో ఉండే ఇబ్బందుల విషయంలో అయితే కానీ, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా సరే ఏ విధమైన కోరికలైనా తీర్చడానికి ఆయన ఎప్పుడూ ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటాడు వాడపల్లి వెంకన్న బాబు. నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశ. మేము వైజాగ్ విశాఖపట్నం జిల్లా నుంచి మేము వచ్చామండి. మేము ఏడుకొండల వాడిని ప్రతి ఇప్పుడు ఏడు వారాలు పూర్తి చేసుకున్నాం ఆల్రెడీ. అనుకున్న కోరికలు తీర్చే ఈ వాడపల్లి వెంకన్నకి అందరూ కూడా చాలా భక్తితో శ్రద్ధతో దేవుని దర్శించుకోవడం జరుగుతుంది. ఎక్కడ మా వైజాగ్ నుంచే కాకుండా విజయనగరం, శ్రీకాకుళం ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చి ఈ ఏడు వారాల ప్రదక్షిణ అనేది చాలా భక్తితో శ్రద్ధతో చేస్తున్నారు. అలాగే వెంకన్న స్వామి ఆశీస్సులు కూడా మా పైన అలాగే ఉన్నాయని ప్రతి ఒక్కరికి కోరికలు తీర్చే విధంగా దేవుడు ఒక సంకల్పన గట్టిగా ఉంది. కాబట్టి భక్తులు ఎవరైనా సరే ఇక్కడ ఇక్కడ పెట్టే అన్నసంతర్పణ కానీ లేదా ఇక్కడ సౌకర్యాలు కానీ ఎవరికి ఎంతమంది జనాభా వచ్చినా ఎటువంటి ఇబ్బందులు లేవు. అందరికీ ప్రశాంతమైన దర్శనం, ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ కనిపిస్తుంది. గోదావరి వాళ్ళకి వీళ్ళందరికీ ఈ మీ గోదావరి ప్రాంత వాసులందరికీ చాలా thanks. Okay.
నమో వెంకటేశాయ. ఈ స్వామి గురించి అందరూ చెప్పుకుంటే వింటుంటే మేము కూడా వచ్చాము. ఇప్పుడు నాలుగో వారము. ఒక్కొక్క వారం ఒక్కొక్క విశిష్టత అయితే జరిగింది. చాలా మహిమగల దేవుడు వెంకటేశ్వర స్వామి. మేము అనుకుంది ఒకటి అయితే ఇక్కడ చూసాక తెలిసింది, అమ్మ తల్లి చాలా మహిమగల ఉన్నది. మేము ఒక్కో ట్రిప్పు ఒక్కొక్కలాగా వస్తున్నాం, అంత టైమింగ్స్ కూడా మార్చుకున్నాము. ఒక ట్రిప్ వస్తే ఎలాగుంటుందని చూస్తే ట్రై ఒక ట్రిప్ ట్రిప్కి కూడా తేడా కనిపిస్తుంది. గుడి దగ్గరికి వచ్చి దర్శనం అయిపోయాక ఎంత నీరసంగా ఉన్నా, కళ్ళు తిరుగుతున్నట్టు ఉన్నా సరే దర్శనం అయిపోగానే చాలా సంతోషంగా అయితే మేము వెళ్ళిపోతున్నాం గుడి ఇంటికి. మాత్రం చాలా హ్యాపీ కూడా అనిపించింది. ఓం నమో వెంకటేశాయ.
నమస్కారం అండి. నమో శ్రీ వెంకటేశాయ. ఈ దేవుడి ప్రత్యేకత అయితే చాలా ఉన్నది. వచ్చిన వాళ్ళకి అందరికీ ఫలితాలు మాత్రం బాగా గట్టిగా జరుగుతున్నాయి. నాకు కూడా చాలా బాగా జరిగింది. ఏడు శనివారాలు వెంకటరమణ బాబుకి దర్శనం చేసుకున్నాం. ఎనిమిదో వారం వచ్చాము. తర్వాత కూడా ఇది మూడోసారి రావటం. ఏడుకొండల వెంకటరామూర్తి మాత్రం బాగా ఫలితాలు అయితే బాగా ఇచ్చాడు. అనుకున్న కోరికలు మాత్రం బాగా తీరుస్తున్నాడు. ఏమనుకుంటే అది మాత్రం కంపల్సరీ తీరుస్తున్నాడు.
నేను అనుకోకుండా బండి మీద నుంచి పడిపోయాను డ్రైనేజీలో. ఇలాగా ఎడ్జి ఎక్కేటప్పుడే బండి మీద నుంచి అలా అలా పడుకుండిపోయాను. కానీ నాకు ఇంత దెబ్బ కూడా ఏడుకొండల వాడే తగలలేదని నాకు నమ్మకం. అది ఏడు వారాలు తిరిగినందుకు నాకు ఫలితం దక్కిందనే నమ్మకం. నాకు ఏది కోరిక లేదు, డబ్బు మీద కానీ దేని మీద కూడా కానీ నమ్మకం లేదు. ఎందుకంటే దేవుడు నన్ను బ్రతికించాడు అనేది నమ్మకం.